ఈ రోజు బీహార్ ఎన్నికల ఫలితాలు వెలువడిన దృష్ట్యా ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాలు ఎన్డీఏగా ఏర్పడి ఘన విజయం సాధించిన సందర్భంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్ నందు బీజేపీ శ్రేణులందరూ కలిసి బీహార్ విజయోత్సవాలను జరుపుకోవడం జరిగింది. ముందుగా బాణసంచా కాల్చి హాజరైన కార్యకర్తలకు మిఠాయిలు పంచి బీజేపీ వర్ధిల్లాలి, నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణరావు, శ్రీమతి నర్సిపల్లి హారికలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ బీహార్లో ఏకపక్షంగా రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను రెండు వందల మూడు స్థానాల్లో బీజేపీ కూటమి సునామీగా విజయ ప్రభంజనం సాధించడం బీహార్ ప్రజలు నరేంద్ర మోదీ నాయకత్వానికి ఇస్తున్న మద్దతు అభివర్ణించడం జరుగుతోంది. బీహార్లో ప్రతిపక్ష కూటమి ఎన్ని అవాంఛనీయమైన అటువంటి ఆపనిందలు బీజేపీ కూటమిపై వేసినప్పటికీ నరేంద్ర మోదీ నాయకత్వం పట్ల, నితీష్ కుమార్ నాయకత్వం పట్ల ప్రజలు నమ్మకాన్ని చూపిస్తూ ఇంతటి ప్రభంజనమైన విజయాన్ని అందించడం జరిగిందని, ప్రతిపక్ష ఇండియా కూటమికి ఇది ఒక చెంప పెట్టని, రాహుల్ గాంధీ నరేంద్ర మోదీపై ఎన్ని కుట్రలు పన్నినా దేశ ప్రజలు, బీహార్ ప్రజలు విశ్వాసంతో ఉన్నారన్న దానికి ఎన్నికల ఫలితాలే ప్రత్యక్ష నిదర్శనమని, మన రాష్ట్రంలో మన జిల్లాలో కూడా రాగల స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలలో బీజేపీ పట్ల ఉన్న మక్కువను అర్థం చేసుకుని కార్యకర్తలు కష్టించి కృషి చేసినట్లయితే ఇక్కడ ఎక్కువ స్థానాలను కైవసం చేసుకోవచ్చని, కార్యకర్తలు ఈ విధంగా కృషి చేయాలని కోరుతున్నా అన్నారు.
పక్షాన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, అలాగే జేడీయూ, అదేవిధంగా లోక్ జనశక్తి, ఈ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ ఏర్పడడం, అఖండ విజయాన్ని సాధించడం భారతదేశంలో ఒక మంచి సూచి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీహార్ ప్రజలు అభివృద్ధికి పట్టం మరొకసారి కట్టడం జరిగింది. మరొక వైపు ఏదైతే ఎంజీబీ అని చెప్పి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారో కూటమి, వారన్ వారి గురించి బీహార్ ప్రజలందరికీ తెలుసు. జంగిల్ రాజ్, అటవీ పాలన అనేది మనం ఏ విధంగా అంటామో ఆ పాలన అనేది మళ్ళీ బీహార్ ప్రజలు చూడకూడదని చెప్పి, అలాంటి చీకటి రోజులు రాకూడదని చెప్పి ఆ యొక్క ఎంజీబీ బంధానికి గుణపాఠం చెప్పినటువంటి బీహార్ ప్రజలు ఇటు ఎన్డీఏలో ఉన్నటువంటి మన బీజేపీకి, అదేవిధంగా మన జేడీయూకి, లోక్ జనశక్తికి పగ్గం కట్టడం జరిగింది. తప్పకుండా ప్రజలు అన్ని విషయాలని గమనిస్తూ ఉంటారు. రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏ పార్టీలు మంచి చేస్తూ ఉన్నాయి, దేశ ప్రయోజనాల కోసం ఎవరు మంచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారని చెప్పి ప్రజలు గ్రహించడం వలన ఈరోజు బీహార్లో ఎన్డీఏకి పగ్గం కట్టడం జరిగింది.
బీహార్లో జరిగినటువంటి ఈ ఎన్నికలలో వచ్చినటువంటి ఫలితాలను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని రాబోయే స్థానిక ఎన్నికలలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కువ మంది ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దడం కోసం, తయారవడం కోసం ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పని విధానంతో ముందుకు వెళ్తారని చెప్పి బీహార్ ప్రజలకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, బీహార్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జేడీయూ, లోక్ జనశక్తి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నమస్కారం.
జై బీజేపీ. భారతీయ జనతా పార్టీకే కాదు, భారతీయ ప్రజానీకాన్ని అందరికీ కూడా స్ఫూర్తిదాయకమైంది. ముఖ్యంగా బీహార్ ప్రాంత ప్రజానీకాన్ని అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంతటి గొప్ప విజయం సాధించినటువంటి నరేంద్ర మోడీ గారు, నితీష్ కుమార్ నాయకత్వంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వారందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అది స్ఫూర్తిగా తీసుకుని రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడి ఇదే విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయాలని, ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. బాబు.